నాలుగవ కీర్తన రెండవ వచనం. నరులారా, ఎంత కాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంత కాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంత కాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? అర్థమైందండి ఎవరికన్నా? ఎంతకాలము నువ్వు దేవుని వాక్యానికంటే వేరే దాన్ని వెతుకుతావు? ఎంతకాలం దేవుని వాక్యం కంటే అబద్ధాన్ని వెతుకుతావు? ఇప్పటికైనా మారు, లేదంటే చాలా కష్టం. యిర్మీయా గ్రంథము మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం. భ్రష్టులైన బిడ్డలారా, తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. నీవే మా దేవుడు అయిన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాము. ప్రభు చెప్తున్నాడు, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసాన్ని నేను బాగు చేసేదను. మీకు ఇప్పటివరకు ప్రభు మీద అవిశ్వాసం ఉందేమో, ఆయన దగ్గరికి రండి, ఆయన బాగు చేస్తాడు. నీకే నువ్వు బాగుపడలేవు, అయిపోయింది నీ పతనం, అయిపోయింది, పతనం స్టార్ట్ అయిపోయింది. నువ్వు Bible చదవలేదంటే నీ పతనం ఆల్రెడీ అయిపోయింది. నువ్వు అనుకుంటున్నావు ఇదేంటా ఇలా మాట్లాడుతున్నావు, నా జీవితంలో దేవుడు చాలా మేలు చేశాడు, చాలా అద్భుతాలు చేశాడు, నాకు ఎప్పుడు ఏ కొదవలేదు అనుకుంటున్నావు నువ్వు. ఈ భూమి మీద ఉండే ప్రతి మానవుడికి, అంటే అడక్కు తినేవాడిని కూడా మూడు పూట్ల దేవుడే పోషిస్తున్నాడు. వాడికి కూడా మంచి ఆరోగ్యం దేవుడే ఇస్తున్నాడు. ముస్లిం కూడా మంచిగా దేవుడే చూస్తున్నాడు. ఇంకొక సిక్కు, జైన్లు అందరికీ, హైందువులు కూడా దేవుడే చూస్తున్నాడు. నీకు చూసేది పెద్ద ఆశ్చర్యం ఏముంది? వాళ్ళల్లో నువ్వు ఒక దానివి, నువ్వు ఒకడివి. దేవుడు నా జీవితంలో ఏదో మేలు చేస్తున్నాడు అనుకోబాకండి. ఆయన వాక్యానుసారం జీవించిన వాళ్ళకి ఆయన మేలు చేస్తాడు. ఏదో చిన్న మేలు జరగగానే అందరికీ చేస్తాడు. అదే నీకు చేసేది పెద్ద గొప్పే ఉంది. మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జననమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఒకప్పుడు నువ్వు చీకట్లో ఉన్నావు, నేను కూడా ఉన్నాను. ఒకప్పుడు నేను లోకంలో ఉన్నాను. ఒకప్పుడు భ్రష్టు పట్టిన పరిస్థితిలో ఉన్నాం మనమంతా. ఆ చీకటిలో నుంచి ఆయన బయటికి తీసుకొచ్చాడు కదా వెలుగులోనికి. ఇంకా కూడా వెలుగుగా ఉండకపోతే ఎట్లా నువ్వు? ఒకప్పుడు మనం పాపంలో ఉన్నాం. మనం Bible ని చదవట్లేదు అంటే ఇంకా పాపంలోనే ఉన్నామని అర్థం. దేవుడు మన పాపాలు కడిగి మనల్ని నిలబెట్టాడు. నువ్వు వాక్యాన్ని చదువుకోవాలి, వాక్యానుసారం జీవించాలి. లేదంటే ఇంకా నువ్వు స్టిల్ పాపమే. తెలుసుకోండి.